అంటే తెలంగాణలో అనేక సమస్యలు అంటే రోజు మనం చెప్తున్నాం, చూస్తున్నాం, అన్నీ అవుతున్నాయి. అయితే దీని మీద సీఎం రేవంత్ రెడ్డి గారు సమీక్ష ఏమైనా చేస్తున్నారా? పోనీ సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమైనా మాట్లాడతారా? ఏం జరుగుతుంది ఏంటని తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారా? ఇవన్నీ చూస్తే సీఎం రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ ప్రజలు, తెలంగాణ రైతులు అంటే ఏమీ పట్టదు అని చెప్పేసి అర్థమైపోయింది. కేవలం ఆయన దృష్టి అంతా ఎట్లయినా ఇప్పుడు ఉప ఎన్నిక ఏదైతే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక ఏదైతే ఉందో అందులో వాళ్ళ అభ్యర్థి గెలవాలి అంతే. ఫస్ట్ ఇది తెలంగాణ ప్రజల ఓట్లతో గెలిచి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చినామని ఆ ధ్యాస లేదు. ఇప్పుడు జూబ్లీ హిల్స్లో మాత్రం ఖచ్చితంగా ఉప ఎన్నికల్లో వాళ్ళ క్యాండిడేట్ గెలవాలని చెప్పేసి అనుకుంటాడు. మంచిదే, ఆయన ప్రయత్నం చేయడం మంచిదే. అట్ the same time మరి జనాల కష్టాలు కూడా తెలుసుకోవాలి కదా. ఇక ఈజీగా ఇప్పుడు ఏంటంటే కేంద్రం నుంచి వెళ్ళి యూరియా సరఫరా లేదు, అందుకే తెలంగాణలో యూరియా కొరత వచ్చింది అని చెప్పేసి చాలా సింపుల్గా దాన్ని తీసి పడేస్తున్నారు. మరి రైతులకు మీరు ఏం సమాధానం చెప్తారు? రైతులకు మీరు ఏం సమాధానం చెప్తారు? క్యూలలో చెప్పులు పెట్టి వాళ్ళ ఆధార్ కార్డులు పెట్టి అట్లా నిల్చుంటే పొద్దునెప్పుడో రెండింటికి మూడింటికి వచ్చి నిల్చున్న యూరియా బస్తాల కోసం చూస్తున్న వాళ్ళకి మీరు ఏం సమాధానం చెప్తారు? దాని గురించి ఇంతవరకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక్క ఆన్సర్ కూడా చెప్పాలి, ఒక్క ప్రెస్ మీట్లో కూడా మాట్లాడలే. మిగతా వాళ్ళందరూ మాట్లాడినారు కానీ రేవంత్ రెడ్డి గారు అయితే మాట్లాడలే. ఇప్పుడు coming to the point, Jubilee Hills ఏదైతే ఉప ఎన్నిక ఉందో అక్కడ మాగంటి గోపినాథ్ గారు మరణం తర్వాత అక్కడ ఉప ఎన్నిక రాబోతుంది. అయితే ఇప్పుడు ఇది ఎందుకు చర్చకు వచ్చిందంటే మనం మొన్నటి వరకు చూసుకున్నట్టయితే సినీ కార్మికులు ధర్నా చేసిన విషయం మనకు తెలిసిందే. వాళ్ళకి వేతనాల గురించి అన్నిటి గురించి వాళ్ళు చేస్తే అది సినిమా పెద్దలు ఎవరైతే ఉన్నారో చిరంజీవి గారు, ఇంకా దిల్ రాజు గారు అట్లాంటి స్థాయిలో ఉన్న వాళ్ళు వాళ్ళు ఆ సమస్యని పరిష్కరించాలి. కానీ వాళ్ళు సమస్యని పరిష్కరించకుండా సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి ఆ సమస్య వెళ్ళింది. అసలు సీఎం రేవంత్ రెడ్డి గారికి సినిమా పరిశ్రమలో ఉన్న వాళ్ళకి సంబంధం ఏంది? జస్ట్ ఏంటంటే ఇక్కడ చిన్న లాజిక్ గుర్తుపెట్టుకోండి అందరూ. జూబ్లీ హిల్స్ ఎక్కడుంది? కృష్ణానగర్. జూబ్లీ హిల్స్లో పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉంటారు. ఆ పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు. కృష్ణానగర్ ఇక్కడ ఏదైతే కార్మికులు ఉంటారు కొంచెం ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వీళ్ళందరూ ఈ కార్మికులందరూ ఓట్లు లేకపోతే ఈ పెద్దవాళ్ళందరూ ఓట్లు కూడా ఇప్పుడు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థికి ఓటు పడాలి. పడుతుందా మరి? ఇప్పుడు జనాలందరినీ పక్కన పెట్టి నువ్వు ఓన్లీ సినిమా ఇండస్ట్రీ మీద ఉన్న వాళ్ళ మీద నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తే నిజంగా ఓట్లన్నీ పడతాయా? మొన్న ఒక ఇంటర్వ్యూలో కొందరు చెప్పడం జరిగింది, జూబ్లీ హిల్స్ పేరుకి పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారని చెప్పడమే కానీ ఆ జూబ్లీ హిల్స్లో అంత డెవలప్మెంట్ అయితే అస్సలు లేదు, చాలా ఘోరంగా ఉంది అని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో నాకు ఒకరు చెప్పడం జరిగింది. నిజంగానే మరి ఆ సమస్యలను పోతే పేరుకి మాత్రమే అది పెద్దగా అనుకుంటారు కానీ లోపల లోపల వెళ్ళి చూస్తే, ఆ నియోజకవర్గం లోపలికి వెళ్ళి చూస్తే ఇంకా చాలా చాలా డెవలప్మెంట్స్ చేయాలి, అనుకున్నంత పెద్ద అనుకున్నంత రీతిలో అయితే అస్సలు లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఈరోజు చూసుకున్నట్టయితే ఇక్కడ ఒక్కసారి చూడండి, ఈ ఫోటో చూడండి. సీరియస్గా వాళ్ళు తిండి తినక ఏం తినక యూరియా బస్తాల కోసం పడిగాపులు వాస్తున్నారు. అసలు వాళ్ళు ఇక ఎక్కడ యూరియా బస్తాలు ఇస్తే అక్కడికి పోయి నిల్చునుడు, వాళ్ళకి అక్కడ చేత కాకపోతే అక్కడ పడుకున్నాడు అవుతుంది చెప్పులు పెట్టి. ఇక్కడనేమో ఈయన అసలు ఈయనకు సంబంధమే లేదు. ఇప్పుడు నీకు జూబ్లీ హిల్స్లో నువ్వు ఒక క్యాండిడేట్ని పెట్టి నిలిపించుకోవాలనుకుంటే నువ్వు దానికి తగ్గ పనులు చేయాలి. కానీ సినిమా పెద్దలతో నీకు మీటింగ్ ఏంది? ఇక్కడ ఎంతమందితో వచ్చింది చూడండి. ఈ యూరియా మీద నిర్లక్ష్యం, రైతులంటే నిర్లక్ష్యం. నీకు వాళ్ళ ఓట్లే పడినాయి, వాళ్ళే ఓట్లేసిండ్రు ఊర్లల్లో. అది మర్చిపోయిండు రేవంత్ రెడ్డి గారు అయితే, నిజంగా మర్చిపోయిండు. ఇది నేను చెప్పొచ్చు, క్లియర్గా మనకు అర్థమైపోతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే సినిమా వాళ్ళతో మంచిగా హ్యాపీగా కూర్చొని, అసలు ఈ సినిమా వాళ్ళకి కూడా కొంచెమైనా ఉండాలి. ఎందుకంటే అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగిన తర్వాత మీ సినిమా రేట్లు పెంచాము, మీకు అసలు బెనిఫిట్ షోలు లేవు, అసలు ఎట్లాంటిది ఏం లేదు అని చెప్పి మాట్లాడిన తర్వాత మళ్ళీ ఒక మొన్న ఒక అప్పుడు డిసెంబర్లో జరిగిన దాని తర్వాత మళ్ళీ ఇంతవరకు సినిమా చేయలేదు. ఒక్క పవన్ కళ్యాణ్ గారి సినిమాకి చేసింది, ఆ తర్వాత వచ్చిన సినిమాలకు మళ్ళీ చేయలేదు. అసలు వీళ్ళు వీళ్ళు స్టా గట్టిగా స్ట్రాంగ్గా లేరు, సినిమా వాళ్ళు కూడా స్ట్రాంగ్గా లేరు. ఎందుకంటే వీళ్ళ I IT raids జరుగుతాయన్నా, లేకపోతే ప్రభుత్వంతో పెట్టుకుంటే ఎందుకు తలకాయ నొప్పి అని చెప్పేసి మరి వీళ్ళు తలదించుకుంటున్నారో వాళ్ళ ఏమవుతుందో తెలియదు. కానీ వీళ్ళు కూడా అంత ఏం గట్టిగా లేరు, గట్టిగా మాట్లాడలేకపోతున్నారు. మళ్ళీ వీళ్ళ ఇది ఏమన్నా బయటకు వస్తుందా ఏంది అని చెప్పేసి. యూరియా కొరతపై సమీక్షించకుండా సినిమా వాళ్ళతోని తీరిగ్గా ముచ్చట్లు పెడుతున్న రేవంత్ రెడ్డి. పోతే ఢిల్లీ పర్యటనలు, ఉంటే ఇంట్లో ఉండి పలికి మాలిన పంచాయతీలు, సెటిల్మెంట్లు. ఓవైపు యూరియా కోసం రాత్రి పగులు తేడా లేకుండా ఇబ్బంది పడుతున్న రైతులు, మరోవైపు ప్రత్యేక సమయం కేటాయించి మరీ సినిమా వాళ్ళతో రేవంత్ రెడ్డి భేటీ. సినీ పరిశ్రమ అంతర్గత వ్యవహారాల్లో వ్యవ అంటే అంతర్గత వ్యవహారాల్లో అనవసరంగా వేలు పెడుతున్న రేవంత్ రెడ్డి. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో గెలవడానికి సినిమా నిర్మాతలు, డైరెక్టర్లతోని మంతనాలు. యూరియా సమస్యలు వదిలేసి సినిమా వాళ్లతో జల్సాలు చేయడంపై రైతుల ఆగ్రహం. రైతుల సమస్యల కంటే సినిమా వాళ్ళ సమస్యలే ఎక్కువైపోయానని మండిపాటు. మరి నిజంగానే రైతు లేకుంటే అసలు మనమందరం ఎక్కడ ఎక్కడ ఉంటాం? ఎంతసేపు రైతుని ఒక ఒక చిన్న చూపు చూస్తారు, కానీ వాళ్ళు లేకపోతే మన బతుకులన్నీ ఆగమవుతాయి అని చెప్పేసి ఏ ఒక్కరు గ్రహించలేరు. ఒక్కసారి గ్రహించాలి ఖచ్చితంగా. అసలు ఈ ఏవైతే హామీలు ఉన్నాయో వాటన్నిటికన్నా ఎక్కువ మనము రైతులకి అనుకూలంగా ఉండే హామీలు ఎక్కువ ఉండాలి. రైతు అనేటోడు దేశానికి వెన్నుముక అని చెప్పి మాట్లాడతారు, ఆయన వెన్నుముక ఇరిగే పరిస్థితులలో ఉంది. ఎందుకంటే వ్యవసాయం చేయడానికి ఎవరు ముందుకు వస్తలేరు. నిజంగా ఊళ్ళలో చూస్తే యూత్ వ్యవసాయం మీద అసలు ఇంట్రెస్ట్ చూపెట్టట్లే. ఎంతమంది అగ్రికల్చర్కి ఇంట్రెస్ట్ చూపెడుతున్నారు? ఎవ్వరు చూపెడతలేరు. మీరు ఊళ్ళలో పోయి చూస్తే తెలుస్తుంది. అరే ఇవ్వాల్సినవి మీరే చెప్తారు, రుణమాఫీ చేస్తాం, రైతు భరోసా ఇస్తాం అన్నీ చెప్పి వాళ్ళకి రావాల్సిన ఎరువులు ఫ్రీ అంటారు, ఫ్రీ ఎరువులు లేవు. మొన్న ఏదో ఆఫీసర్, మొన్న నిన్న మొన్న చూస్తే ఒక ఆఫీసర్ ఇంట్లో ఏడెనిమిది బస్తాలు క్వింటాల యూరియా ఉందట. మరి ఆ అధికారి ఇంట్లో ఆయన ఎందుకు అక్రమంగా నిల్వ చేసుకున్నాడు యూరియాని? తప్పు కదా అసలు. అట్లా అట్లా ఎందుకు చేస్తున్నారు? ఈ ఇప్పుడు అట్లా నిల్వ చేసిందంటే, ఇప్పుడు గతంలో ఒక న్యూస్ వచ్చింది, యూరియాని బ్లాక్లో అమ్మేసుకుంటున్నారు ఎక్కువ రేట్ కానీ. ఇప్పుడు అది కరెక్ట్ అనిపిస్తుందా లేదా? అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో? అండ్ అట్లనే చూసుకుంటే మొన్న రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి పోవాలి, అది ఎందుకు క్యాన్సిల్ అయిందో తెలియదు. ఈరోజు పోతుండ్రు. ఈరోజు పోయే సమయానికి నైట్ నైటే మొత్తం బ్యారిగేడ్లు మొత్తం కవచాలు వచ్చేసినాయి రోడ్డుకి అటు ఇటు మొత్తం ఇట్లా వేసేసిండ్రు ఇనుప కంచెలు. ఇనుప కంచెలు వేసేసి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు పోతారు. ఇంకొంతమంది స్టూడెంట్స్ మీదనేమో కేసులు పెట్టిండ్రు. ఎందుకు ఇప్పుడు అసలు నువ్వు మీరు తప్పు చేయనప్పుడు ఎందుకు ఇంత ప్రొటెక్షన్ మీకు? మొత్తం పోలీస్ బలగాలన్నీ ఉస్మానియా యూనివర్సిటీలు ఎందుకు ఉన్నాయి? అక్కడ విద్యార్థులు ఉండాల్సిన ప్లేస్లో, యూనివర్సిటీలు ఉన్న ప్లేస్లో అంతమంది పోలీసులను మోహరించాల్సిన అవసరం ఏమొచ్చింది? అంతెందుకు భయపడుతున్నారు మీరు? మీరు చెప్పిందే కదా, మీరు చెప్పిందే, మీరు చేసిన హామీలే వాళ్ళు నెర నెరవేర్చకపోతే వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. వాళ్ళని ఫేస్ చేసే ధైర్యం మీకు లేదా? మీ ఎమ్మెల్సీలే భయపడ్డారు మొన్న చూసుకుంటే. ఇక మరి మీ పరిస్థితి ఏంది? అందుకే అరెస్టులు చేపిస్తారా? ఇప్పుడు ఇప్పుడు వాళ్ళకి మీరు పోయి ఏ మొహం పెట్టుకొని మీరు ఆన్సర్లు చెప్తారు? అసలు ఎందుకు ఇన్ని కంచెలు, ఇంతమంది పోలీసులు ఎందుకు, ఇంత ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఎందుకు, దేనికోసం? మీరు ఏం తప్పు చేసిండ్రు? మీరు తప్పు చేయలే కదా. తప్పు చేయనప్పుడు మళ్ళీ ఎందుకన్ని కంచెల అంత ప్రొటెక్షన్ మధ్యన మీరు పోతుండ్రు? మీరు గతంలో చెప్పిండ్రు కదా, నేను సామాన్య ప్రజల మధ్యలోకి ఎట్లాంటి ప్రొటెక్షన్ లేకుండా, లేకపోతే ఎట్లాంటి ప్రజల్ని ఇబ్బంది పెట్టకుండా, ట్రాఫిక్ జామ్ లేకుండా నేను వెళ్ళిపోతా, నేను నికాస్ అయినా మొగోని అని చెప్పేసి మాట్లాడాను కదా. ఏమైంది ఇప్పుడు? విద్యార్థుల్ని మోసం చేసినట్టే, రైతుల్ని మోసం చేసినట్టే, మహిళల్ని కూడా మీరు మోసం చేసినట్టే. ఎందుకంటే ఫ్రీ బస్ మీరు ఆరు పథకాలల్లో ఫ్రీ బస్ ఒకటి పెట్టేసి పథకాలన్నీ హామీలని అని చెప్తారు. ఇప్పుడు వాళ్ళు కూడా ధర్నాలు చేస్తారు రోడ్ల మీద కూర్చొని, ఫ్రీ బస్ మాకు ఏం అవసరం లేదని. కోటీశ్వరాలను చేస్తా అన్నారు మహిళల్ని, అడుక్కునేటోళ్ళు అయిపోతున్నారు. ఎందుకంటే మీరు ఫ్రీ బస్ అని చెప్పేసి బస్సుల బస్సుల ఫెయిల్ హైక్ చేసిండ్రు. ఆ భారం మరి ఇంటి యజమాని మీద పడుతుంది కదా మళ్ళీ వాళ్ళు బస్సులు ఎక్కాలంటే. మీరు ఎక్కడ ఫ్రీ బస్ ఇస్తున్నారు అసలు? ఎందుకు సార్ మాకు ఇట్లాంటివి అనవసరమైన హామీలు అవసరం లేదు కదా, యూస్ఫుల్ ఉన్నాయి ఇవ్వండి. ఈ ప్రజలు కూడా అంతే, ఎందుకు ఫస్ట్లో అంత అట్రాక్ట్ అయిపోతారో అర్థం కాదు. ఆలోచించకుండా ఇన్ని పథకాలు అన్ని పథ అవి అసలు పాసిబుల్ అయితే వాళ్ళు ఏమనేది కూడా మనం కూడా ఆలోచించుకోవాలి. అన్ని పథకాలు ఇస్తున్నాడు అంటే మరి నిజంగా అంత అవుతుందా కాదా అని మనం కూడా ఆలోచించుకోవాలి కదా. ఇక్కడ వాళ్ళదే కాదు, నమ్మించి మోసం చేస్తున్నారంటే మోసపోయేదే నా తప్పు నన్ను అడిగితే. వాళ్ళే వేస్ట్, మనమే వేస్ట్, ఇక్కడ ప్రజలే వేస్ట్. ఎందుకంటే ఆలోచించుకోవాలి, ఆలోచన లేకుండా ఎవరి మీద కోపంతో మనం ఎవరికో ఓటేసి ఈరోజు ఐదు సంవత్సరాలు మనం ఇంత గడ్డు కాలాన్ని ఫేస్ చేస్తున్నామంటే వాళ్ళు బాగానే ఉంటారు అధికారంలో ఉన్న వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ దగ్గర పైసా మస్తుంటుంది. మరి సామాన్యుల పరిస్థితి ఏంది? ఇదంతా ఆలోచించాలి కదా. ఏవేవో మీటింగ్లు పెడుతున్నారు. ఇక కొంతమంది అయితే ర్యాలీలు చేసుకుంటా రేషన్ కార్డులు వచ్చినాయి కదా అని చెప్తారు. మరి నిజంగా మీకు రేషన్ కార్డులు వస్తే ఈరోజు ఈ వీడియో కింద మీరు పెట్టండి, మరి ఎవరెవరికి రేషన్ కార్డ్స్ వచ్చినా ఎవరెవరికి రాలేదని. చాలా అంటే చాలా చెప్తున్నారు, కాని విషయాలు కూడా కాయినట్టు చెప్పుకుంటున్నారు. మరి చూద్దాం. మరి మరి ఇప్పుడు అక్కడ ఇంకొద్దిసేపట్లో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఉస్మానియా యూనివర్సిటీ పోతారు. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ పరిస్థితి ఎట్లుంటాయని మరొక వీడియోలో నేను చేసే ప్రయత్నం అయితే చేస్తాను. Thank you.